బీపీ ఉంటే ఈ టాబ్లెట్ వేసుకోండి. మీకు హార్ట్ ప్రాబ్లం ఉంటే ముందుగానే అంబులెన్స్కి ఫోన్ చేసుకోండి. నేను ఇప్పుడు చెప్పబోయేది మీరు వింటే హైదరాబాద్కి సునామీ వచ్చినంత షాక్ అయిపోతారు. కానీ నేను చెప్పక తప్పదండి. I have to tell.
ఏమైంది సార్?
ఎప్పుడు ఫస్ట్ బెంచీలో కూర్చొని ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకునే మీ వాడు ఈ మధ్య బ్యాక్ బెంచీలో కూర్చుంటున్నాడు, బ్యాడ్ పనులు చేస్తున్నాడు, బ్యాడ్ బాయ్లా మారాడు, క్లాసులు డుమ్మా కొడుతున్నాడు, అమ్మాయిల్ని టీచ్ చేస్తున్నాడు.
ఒక్క నిమిషం సార్.
ఆగాను. ఏంటి సార్ కింద నుంచి ఇంత పొడుగ్గా తీశారు, ఏముంది అందులో?
ఇప్పుడు చెప్పండి.
క్లాసులు డుమ్మా కొడుతున్నాడు, లెక్చరర్స్ కామెంట్ చేస్తున్నాడు, ఆడపిల్లల్ని టీచింగ్ చేస్తున్నాడు.
సూపర్.
ఏమండి, దమ్ము కొట్టడం రాలేదండి.
అరే తొందరపడతావేంటే, ఆయన చెప్తున్నాడు కదా. సార్ మీరు కంటిన్యూ చేయండి.
అంతేకాదండి, క్యాంపస్ లో దమ్ము కొడుతున్నాడండి.
ఇక్కడుంది.
మాక్సిమం ఐటమ్స్ పూర్తయిపోయాయి. యా
ఏమండి, వన్ బై వన్ మీకు మీరే కొట్టేసుకుంటున్నారు. నేనేమైనా కిరాణా కొట్టు షాపులో వంకాయలు, బెండకాయలు, బీరకాయలు, కందిపప్పు, పెసరపప్పు లిస్ట్ చదువుతున్నానా?
సార్ ఇప్పుడు నేను చెప్తాను. మీకు బీపీ ఉంటే ఈ టాబ్లెట్ వేసుకోండి, మీకు హార్ట్ ప్రాబ్లం ఉంటే అంబులెన్స్కి ఫోన్ చేయండి.
అదేంటి సార్?
ఇప్పుడు నేను చెప్పబోయే విషయం మీరు వింటే హైదరాబాద్కే కాదు సికింద్రాబాద్కు కూడా సునామీ వచ్చినంత షాక్ అవుతారు మీరు. కానీ చెప్పక తప్పదు.
చెప్పండి సార్.
ఇవన్నీ చేయమని చెప్పింది ఎవరంటే నేనే. యో
యో అయ్యో.
అరే ఛీ, సీన్స్ అన్ని రివర్స్ గుర్తున్నా మనకు వర్కౌట్ అవుతుంది ఏంట్రా?
గురుజీ మీరు అంతేనా? రివర్స్ స్క్రీన్ ప్లే కదా గురుజీ.
నీకు ఖచ్చితంగా బ్రేక్ ఇస్తాను రా. షెడ్యూల్ కంప్లీట్ అయిందిగా, వెళ్ళి చెక్ అడుగు.
టోటల్ సిలబస్ అయిపోయింది, ఇంకొకటి బ్యాలెన్స్ ఉంది. అది అయిపోతే చెక్క.
సార్ అదే చెక్.
హలో, ఇంకా అమ్మాయి మా వాడికి I love you చెప్పలేదు.
అదేంటి సార్ సాంగ్ ఏంటంటే ప్రపోజ్ చేసినట్టుగా?
నాకు వీడియో ఫుటేజ్ కావాలి.
ఇప్పుడు అదొకటి బ్యాలెన్స్ ఉంది కదా సార్. ఒక అబ్బాయి ఒక అమ్మాయిని ప్రపోజ్ చేయాలంటే ఒక రోజు ఉంటే సరిపోతుంది, ఎక్కడంటే అక్కడ చేసేయచ్చు. కానీ ఒక అమ్మాయి ఒక అబ్బాయికి ప్రపోజ్ చేయాలంటే ఒక స్పెషల్ రోజు కావాలి.
Valentine's day.
మేలో వ్యాలంటైన్స్ డే ఏంట్రా? You April full.
మేలో మదర్స్ డే ఉందండి.
బ్యూటిఫుల్ అండి, వెళ్ళి బ్లెస్సింగ్ తీసుకోండి.
నెక్స్ట్ వీక్ నా రిటైర్మెంట్ డే ఉంది. సెంటిమెంటల్గా ఆ రోజు పెట్టుకుంటే ఎలా ఉంటుంది?
ఇంకా బాగుంటుంది. ఆ రోజే మీ షష్టిపూర్తి పెట్టుకోండి. అమ్మాయి వచ్చేసి హ్యాపీ షష్టిపూర్తి అంకుల్, హ్యాపీ షష్టిపూర్తి ఆంటీ అని ఫోటో దిగి దండేసి వెళ్ళిపోతుంది. ఆ వీడియో తీసుకుని వైరల్ చేసేయండి. అకేషన్ అంటే బ్యూటిఫుల్ గా యూత్ఫుల్ గా ఉండాలండి.
Birthday. Sorry Guruji, sorry Guruji, సారీ గురుజీ.
ఏంట్రా? అరే ఛీ, నీ లైఫ్ లో ఫస్ట్ టైం నీ చిప్ పనిచేసిందిరా. బ్లెస్సింగ్ తీసుకో.
ఫేక్ బర్త్డేనా? నాకెందుకో ఇవన్నీ కరెక్ట్ కాదనిపిస్తుంది డాడ్. ఇలాంటి డ్రామాలన్నీ ఆడించి ఫ్రెండ్షిప్ చేయించావు, ఇప్పుడు లవ్ కూడా అలాగే చేయాలా? నాకెందుకో శృతిని చాలా మోసం చేస్తున్నావు అనిపిస్తుంది డాడ్. ప్లీజ్ డాడ్, ఇప్పటికైనా ఇవన్నీ ఆపేద్దాం, అందరికీ నిజం చెప్పేద్దాం డాడ్.
బాబు సత్య హరిశ్చంద్ర, నీకేమైనా పిచ్చా? తనొచ్చి ప్రపోజ్ చేస్తే మన సిలబస్ పూర్తవుతుందిరా.
అంతేకాదు, రేపు నీకు జాబ్ కూడా వస్తుంది నానా.
నీకు అంతగా చెప్పాలనిపిస్తే తను ప్రపోజ్ చేశాక చెప్పు, నేను నిన్ను ఆపను.
అది కాదు డాడ్, నా మాట విన్.
ఏంటే రూమ్ ని ట్రయల్ రూమ్ లో మార్చేసా? బర్త్డే పార్టీకేనా?
ఇంకా అర్థం కాలేదా? అందరికి బర్త్డే పార్టీ అయితే దీనికి Valentine's Day.
Happy birthday Raj.
Thank you.
ఏంట్రా అంతా జూనియర్స్ వస్తున్నారు, మెయిన్ హీరోయిన్ ఎక్కడ బే?
ఈ డూప్లికేట్ బర్త్డేకి డ్రెస్ కోడ్ కూడానా?
ఇంకా ముందు ముందు చూడండి, అసలు ప్రపోజ్ చేసే టైంలో మనం చేసిన సెటప్ చూస్తే షేక్ అయి షాక్ అయిపోతారు.
అరే రాజ్ ఇంత మంచి పార్టీ ఇస్తుంటే కనీసం మనం ఒక్క గిఫ్ట్ కూడా తెలియదేంట్రా?
వీడు తీసుకొస్తాడు, నేను తీసుకురాలే.
అరే నువ్వు తీసుకొస్తావు, నేను తీసుకురాలే.
అందరు తెస్తారా, నేను తేలేదు.
అంత అవసరం లేదు లేరా.
అరే నేను తీసుకుని వస్తాను రా.
నువ్వేం?
అరే ఈ మధ్య వాడికి బాగా వెయిట్ ఇస్తున్నావు అనిపిస్తుందిరా.
అరే వాడు జెస్సీతో నన్ను కలిపాడురా, నా లవ్ తో. ఫ్రెండ్ అంటే వాడ్రా.
మరి మేము
వాడి తర్వాతే రా మీరు.
పోరా పో.
ఫైవ్ మినిట్స్ రా.
అదేంట్రా లవ్ హెల్ప్ చేస్తే బెస్ట్ ఫ్రెండ్ అయిపోతారా? మరి మనం ఏంట్రా?
నాకు మాత్రం ఏం తెలుసు?
ఎప్పటి నుంచి ఫ్రెండ్షిప్ చేస్తున్నారు మనం?
వచ్చి
రైట్ అండి రైట్.
అదిగో హీరోయిన్ వచ్చేసింది.
డైరెక్టర్ నేను చెప్తే నేను చెప్పాలి.
Hi, happy birthday Raj.
Thank you. Looking super.
Thank you.
నందు కోసమే కదా. హా.
అరే అదేంటి డోర్ దగ్గర రోసిస్తున్నాడు?
అదే కదా, ఇంత కష్టపడి ప్రపోజల్ కి మైండ్ బ్లోయింగ్ సెటప్ చేశా, చెప్పలేదు?
చెప్పాను గురుజీ.
అరే అదేంటి ఆ అమ్మాయిని లోపలికి పంపించి వీడి బయటకు వస్తున్నాడు?
దీన్ని చూసుకునే కదా వీడు ఆడకని సీన్ ఇస్తున్నాడు. చెప్తా.
ఎక్స్క్యూజ్ మీ, నందు ఎక్కడా?
Sorry, I don't know.
Madam juice.
Thank you. Hi Mahesh.
Hi hi Jessie, how you?
Nandu ఎక్కడా?
నందు నందు బయట. నందు ఇక్కడ ఎక్కడ ఉండాలి? అదిగో అక్కడ ఉన్నాడు.
నందు,
శృతి కూడా బయటకు వచ్చింది.
Nandu, I love you.
What a timing.
Jessie, నేను ఏమైంది నీకు? అయ్యో ఓకే,
ప్రపోజల్ అయిపోయింది, హగ్ చేసుకుంటున్నారు.
Sir let's go down.
Final గా ఒక్క సీన్ వర్కౌట్ అయింది.
జెస్సీ, ఏమైంది నీకు? జెస్సీ,
నాన్న కంగ్రాచులేషన్స్, నీ లవ్ సక్సెస్ అయిపోయింది. వీడియో ఫుటేజ్ కూడా దొరికింది.
సీన్ ఎవరు కంపోజ్ చేశారు? మనదే ప్లాన్. మన ఎవడు రైడ్?
జూనియర్ ఆర్టిస్ట్ అనుకుంటా గురూజీ.
జూనియర్ ఆర్టిస్టా? మరి ప్రాపర్టీ ఇచ్చేమిటి మెట్లా?
సారీ గురూజీ.
మీకు ప్యాకప్. లెఫ్ట్ ఓవర్ కేక్ ఏమైనా ఉంటే తిరిగిపోండి. ఓకే ఏంటి పోలీటేలా? హలో, బఫలో రింగ్స్ ఇక్కడ చాలా డామినేట్ అవుతుంది. కట్ చేయి. అరే make sure it gets chopped off. I can't tolerate this kind of inconvenience. What a couple, what a composition.
Shruti,
Shruti ఇక్కడ ఉందేంట్రా?
డాడ్, తిన్ శృతి కాదు, జెస్సీ.
సీన్ మొత్తం పులిహోర అయిపోయినట్టుంది. ఎథికల్లీ మనం ఇక్కడ ఉండడం కరెక్ట్ కాదు. చెక్కడగాల
చెక్ అడిగితే చెప్పుతో కొడతారు గురూజీ.
ఈ టైంలో ముంబై ఫ్లైట్ ఉందా?
ట్రైన్ ఉంది గురూజీ.
ఎనఫ్.
నా మాట వినరా, నిజంగా అలాగే ఏం లేదురా. అరే ఒకసారి విన్- అరే అరే ఒకసారి వినరా.
అది కాదు నందు, ప్లీజ్ నందు, విను.
ఏ జెస్సీ నువ్వనే చెప్పు జెస్సీ. అరే చింటూ, నిజంగా తను నిన్ను అన్కాన్షియస్ ఉంది కదా, చెప్పరా.
అలా ఏమీ లేదు నందు.
నాటకాలు చేసిన చాలరా. హలో.
అరే నాటకాలా ఏంట్రా నువ్వు మాట్లాడేది?
చెప్పేది విను నందు.
అరే నిజంగా.
నందు,
రై, మీరిద్దరు కలిసి ఆడిన నాటకాలు చాలరా.
అయ్యో అలా ఏమి లే.
నాకు ఇప్పుడు అర్థమైందిరా సడన్ గా నువ్వు బర్త్డే పార్టీ ఎందుకు అరేంజ్ చేసావని. నీకు ఇదే కావాలని నాతో చెప్పుంటే నేనే ఇచ్చేవాడిని కదరా.
అరే నువ్వు అనుకున్నట్టు అలా ఏం లేదురా,
కాదు.
ప్లీజ్ వెళ్ళిపోరా.
నిజంగారా.
ఒకసారి అటు రారా.
ఏమైంది?
మనకు ఫైవ్ మంత్సే టైం ఉంది. ఆ లోపల సిలబస్ పూర్తి చేయి. నువ్వేం చేయాలో ఇలా రోజు నేను వీడియో కాల్లో చెప్తుంటాను, నువ్వు దాన్ని రికార్డ్ చేసుకుని రివిజన్ చేయి.
ఫస్ట్ ఏం చేయాలి?
టాప్ బేవర్స్ లఫుట్ బ్యాచ్ తో వెంటనే ఫ్రెండ్షిప్ చేయి. అది అది కింద ఫ్లోర్ లో స్విచ్ నొక్కితే పై ఫ్లోర్ లో ఉన్న లిఫ్ట్ ఆటోమేటిక్ గా కిందకి రావాల్సిందే. ఆ అమ్మాయి పేరేమన్నావు?
జెస్సీ అంట డాడ్.
ఆ, రేయ్.
అరే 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 అదేమైందంటే దాన్ని నన్ను
ఆఫ్టర్ ఆల్ ఒక జాబ్ గురించి ఇదంతా చేసావు కదరా. కాలేజ్ మొత్తం నువ్వే నా బెస్ట్ ఫ్రెండ్ అని చెప్పుకొని తిరిగాను కదరా. ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్ అని. నీతో ఫ్రెండ్షిప్ అంటేనే అసహ్యంగా ఉందిరా.
అరే నీకు ఆ రోజే చెప్దాం అనుకున్నాను రా.
ఏం చెప్దాం అనుకున్నావురా? ఆ రోజు సరదాగా ర్యాగింగ్ చేస్తే మీ అయ్యి వచ్చి మమ్మల్ని ఇద్దరు కొట్టిండు.
అరే సారీ.
ఏమన్నా అన్నామా మేము? ఏమన్నా అన్నామారా? ఇప్పుడు ఏమన్నా నేను?
అరే లేదురా, సారీ రా.
రే
అరే నేను కావాలి.
ఇప్పుడు ఏమన్నా నిన్ను?
జెస్సీ అంటే నీకు ఎంత లవ్ కాలేజ్ అందరూ తెలుసురా. అలాంటి డబుల్ కి మడి నీ లవ్ చెడగొట్టాడు.
అరే ఏం మాట్లాడుతున్నావు?
పాపం రా, ఫ్రెండ్షిప్ అంటే ఎంత వాల్యూ ఇస్తాడు వీడు. అలాంటిది ఇండియాలో మోసం చేయాలనిపించిందిరా. అరే వీడి మాటలు వీడు అన్ని అబద్ధం రా. అదిరా ఒరిజినల్ రాజుగాడు. అరే నందు, వీడు 1st Rank Raju కదరా, సెల్ఫిష్ రాజు.
అరే లేదురా, సారీ రా. అరే నేను కావాలని చేయలేదురా.
అరే నువ్వు రా.
పోతాడు వాడు.
కనీసం శృతికైనా నిజం చెప్పాలి. శృతి ఎక్కడ?
ఏమైంది రాజ్?
ముందు శృతి ఎక్కడ అని చెప్పండి.
ఆడిటోరియంకి రమ్మని కాల్ వస్తే శృతి అక్కడికి వెళ్ళింది.
తనొచ్చి ప్రపోజ్ చేస్తే మన సిలబస్ పూర్తవుతుందిరా.
అంతేకాదు, రేపు నీకు జాబ్ కూడా వస్తుంది కదా.
శృతి ప్లీజ్, నేను చెప్పేది ఒకసారి విను.
నేను నిన్ను లవ్ చేసింది నీలోని ఇన్నోసెన్స్ చూసి. ఇదంతా చూసిన తర్వాత తెలుస్తుంది you are not innocent. You are a liar, you are a cheater.
నువ్వు నన్ను తప్పుగా అర్థం చేసుకున్నావు.
You know what? I hate you. No, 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 no. I am hating you.
Shruti ఒకసారి, శృతి ప్లీజ్ ఒకసారి నా మాట విను ప్లీజ్ శృతి.
రే రాజు, ఎక్కడికి వెళ్తున్నావు రా?
I'm sorry dad, నేను మీరు ఇచ్చిన సిలబస్ కంప్లీట్ చేయలేకపోయాను. ఈసారి మాత్రం ఫెయిల్ అయిపోయాను.
రే ఏంట్రా అలా మాట్లాడతావు? ఎందుకు అలా ఫీల్ అవుతున్నావు? ఇది యాక్టింగే కదా, it's a syllabus అంతే.
ప్రేమ ఫ్రెండ్షిప్ అనేవి సిలబస్ కాదు, ఫీలింగ్స్. నా ఇరవై రెండేళ్ళలో కోల్పోయిన ఆనందాన్ని ఈ ఆరు నెలల వాళ్ళ ఫ్రెండ్షిప్తో తెలుసుకున్నా. శృతిని ప్రేమించే వరకు తెలియలేదు డాడ్. నాలోనూ ఫీలింగ్స్ ఉన్నాయి, నేను ప్రేమించగలనని మీరు నాకు ఎలా చదవాలో చెప్పారే కానీ ఎలా బ్రతకాలో నేర్పించలేదు డాడ్. మీరు కూడా అందరి పేరెంట్స్ లాగే చదువుతో పాటు అన్నీ నేర్పించుండుంటే నేను ఈరోజు ఇలా అయ్యేవాడిని కాదు కదా.
రే, ఎక్కడికి వెళ్తాం రా?
నాకు కూడా తెలియదు డాడ్, కానీ జీవితం అంటే ఇది మాత్రం కాదు, ఇంకా తెలుసుకోవాల్సింది చాలా ఉందనిపిస్తుంది.
అందుకని
కంగారు పడకండి డాడ్, మీరు కోరినట్టే నెక్స్ట్ మంత్ వచ్చి ఇంటర్వ్యూ అటెండ్ అవుతా. I love you mom, I love you dad.